Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే లక్ష్మక్క పెళ్ళి అండి ఇది. మనకు బండి అయితే లోడ్ అవుతుంది. మనం పొద్దున వస్తే సాయంత్రం చేస్తారు లోడు. త్రీ అవుతున్న టైం అయితే. ఇక్కడ ఒక డెబ్బై ఒడ్డున్నాయి అంట, డెబ్బై బస్తాలు. మనకు మళ్ళీ అక్కడికి పోవాలి. అవన్నీ వేసుకుపోయి మళ్ళీ జనగాం మన అన్లోడ్ అయితే జనగాంలో అంట. మన లోడ్ అయ్యేసరికి ఎంత అవుతుందో చూడాలి. చీకటి అవుతుందా, తొందరగా అవుతుందా. మనకు నిన్న లోడింగ్ అయితే బీఆర్ వాళ్ళు, మన తెలుగు వాళ్ళు చేసిర్రు. ఇప్పుడు బీఆర్ వాళ్ళు చేసేది. అయితే అటు సైడ్ అయితే బస్తాలు అయిపోయినాయని మళ్ళీ ఇటు సైడ్ వచ్చినాం. ఆ కుప్ప ఈ కుప్ప ఇంకా అటు సైడ్ ఉంది, అవతల సైడు. ఆడాడ తిప్పుకుంటూ తిప్పుకుంటే లోడింగ్ చేయించుకోవాలి మనం అయితే. చాలా ఫాస్ట్గా చేస్తారు బీఆర్ వాళ్ళు అయితే. బీఆర్ వాళ్ళకి ఇంతకుముందు చేసి ఉంటారు కాబట్టి. బీఆర్ఓడు చిన్నగా ఉన్నా కూడా చాలా పని చేస్తున్నాడు. మనమే చేసి మనం పొద్దున వచ్చేసి అయితే ఆ చెట్టు కింద పెట్టుకున్నాం. కొంచెం పండుకున్నాం వాడైతే. మనదైతే ఫస్ట్ ట్రిప్ అంటే ఇది. మన బండి అయితే చాలా హైట్ వచ్చేసింది. మళ్ళా లోడింగ్ ఆపారు, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారు. అయితే తాడు గుంజేటప్పుడు రింగులు వేయాలి బస్సులకు. అలా తెచ్చేసిండు. నిన్న తాడు కూడా తీసుకున్నాం. మనకు ఆ తాడు తెగిపోయింది, సరిపోలేదు.
మనకు వచ్చేసి ఈ అన్న అయితే మనకు రింగులు తెచ్చిచ్చిండు. పాపం ఎండలో వచ్చింది కాబట్టి కొన్ని వాటర్ అయితే తాగుతుండు. ఇక్కడ అయితే లోడ్ అవుతుంది అన్న బైక్ ఇది. మనం రింగులు ఎందుకంటే మూడు వేస్తే ఆ మూడు వస్తలేవు. రింగులు ఏందనుకో మస్తు టైట్గా ఉంటుంది ఇక మనకు వాటి ఇటు కదలదు లోడు. అందుకే రింగులు వేస్తున్నాం. అట్లా రింగులు తెప్పించినాం.
అయితే ఇంకా నాలుగు నెలలు అయితే ఖతం అయిపోద్ది లోడింగ్ అయితే. మనకు చీకటి అవుతుంది. అదైతే వడ్లు పట్టే మిషన్. ఇది వడ్లు పడితేనే తీసుకుంటారు, అక్కడ లేకపోతే తుక్క వడ్లు రాదు, తుక్కం రాదు. ఇది చిన్న పోరడు బాగా మోస్తున్నట్లయితే బీఆర్ వాళ్ళు గింతే చేస్తారు పని. ఎవరికైనా క్యాబ్లు కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తా. మనం కూడా వన్ కే దాటినాక మన యూట్యూబ్ ఛానల్ పేరు మీద క్యాబ్లు చేపిద్దాం. వాళ్ళు పడుతారు వడ్లు, చూద్దాం ఎట్లా పడుతారు ఏంది. మనకైతే తాడేయాలంట, కూలుతుంది, లేకపోతే రివర్స్ పెట్టాలి బండి అయితే.
మనకైతే బీఆర్ తాడు కట్టి పంపించాలి బయటికి బండి. వాళ్ళు కట్టనంటారు, నాలుగు వందలు కడతా అంటారు. మనకు సంబంధం లేదు ముచ్చట ఇది. వాళ్ళు తాడు అన్నీ కట్టి మనం బండి రోడ్డు వచ్చిన దాకా వాళ్ళే బాధ్యత. తాడు ఇంత చిక్కులు పడ్డది, చిక్కులు అని తీసినాం ఇప్పుడే. ఇల్లు ఇక్కడ కూర్చొని వచ్చి అయితే స్టార్ట్ చేసేసారు మన తాడు కట్టడం అయితే. అట్లా గుంజాలి తాడైతే, అట్లా రింగులు వేసుకొని అట్లా గుంజాలి తాడైతే, మొత్తం అట్లనే గుంజాలి. ఈ సైడ్ అయితే చూసిన అట్లా గుంజాలి అందరు కలిసి. బాగా కూడా షేర్ చేసిన ఒకటి, మనమైతే వీడియో తీస్తున్నాం. తాడు గుంజుకుని మన లోడింగ్ స్టార్ట్ చేయాలి. మనకైతే చీకటి అయితే అయిపోయింది. మన వీడియో కూడా క్లారిటీగా ఏం రాదు ఇప్పుడు. నేను ఆపేస్తున్న ఈ వీడియో ఏం జరుగుతున్నా అయితే. మనకు ఇంకా మూడు నెట్లు అయితే రెండు నెట్లు అయితే మూడు రెండు పడతాయి అయితే ఖతం అయిద్ది. లోడింగ్ అయితే పట్ట కట్టుకొని బయలుదేరుతాం ఇక. ఓకే ఫ్రెండ్స్, మనం అడవైన క్రాసింగ్ ఎట్లుంటో చూపిస్తా. మన బండి అయితే కాంట మీద అయితే ఉంది, కాంట జోకుతారు. అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవాలి ఇక. నైట్ చాలా ఇబ్బంది అయింది, మనమైతే కన్ఫ్యూజ్ అయినాం, మనకు రూట్ తెలియక. అదే రూట్లో వచ్చినాం కానీ మళ్ళీ రివర్స్ పోయినాం, మళ్ళీ ఆ రూట్లోనే వచ్చినాం. అలా అలా పోవాలంట ఇది రోడ్డు, మరి ఎట్లా ఎలా పోవాలో చెప్తారు వాళ్ళు.
మనమైతే కాంటాక్ట్ ఇచ్చి అయితే దింపినాం. అన్న వచ్చేసి అయితే షాంపిల్ ఇస్తుండు, హోటల్ ఎట్లా ఎట్లున్నాయని హోల్స్ పెట్టి చూస్తాడు. అట్లా మనకు దుమ్ము ఉందా, మట్టి ఏమైనా ఉందా, లేదంటే ఇంకా అయితే తాళ్ళు ఉందా ఏముందని చూస్తాడు. చూసినాక మనకు లోపల పోయినాక మొత్తం చెప్తాడు ఇక మన ఊర్లు మంచిగా ఉన్నాయో లేవో అని. వాటర్ పెట్టి అయితే అలా ఆ డబ్బులు అయితే పోసుకుంటాడు మొత్తం అయితే. అన్ని బండ్లకు అట్లనే చేస్తాడు సేమ్, ఎన్ని బండ్లు వచ్చినా అన్ని బండ్లకు చేస్తాడు. ఇతర సైడ్ అయితే అయిపోయింది, అవతల సైడ్కి అయితే పోతుండే ఇక.
మన బండి అయితే శాంపిల్ అయితే అయిపోయింది. లోపల పోయిన అన్న అయితే వడ్లు పట్టుకొని అయితే అక్కడైతే ట్రైన్ అయితే పోతుంది. రైల్వే పక్కనే మనం ఉన్నది మిల్లు. మనం తాడైతే కట్టేసుకుని గట్టి చాలా గట్టిగా అయితే వేసేసినాం రింగులు వేసి. మనం వడ్లు అయితే తీసుకుపోయి మళ్ళీ పక్క బండి కూడా వచ్చిండు మన పక్క బండికి, దాన్ని కూడా శాంపిల్ అయితే తీస్తుండు. ఈ బండి అయితే.
మనకైతే అన్లోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మూడు నాలుగు నెట్లు అయితే అయిపోయినాయి. ఏదైతే ఇస్తారు బస్తాలు అయితే. మనకు ఇన్స్టాగ్రామ్లో మనం కొత్త క్రియేట్ చేసిన అకౌంట్ మనకు ఇలా యూట్యూబర్ ఫోన్ చేసి కొత్త అకౌంట్ క్రియేట్ చేయన్నాడు, అందుకే ఇలా క్రియేట్ చేసిన. Mana vuri bandi అని ఉంటుంది మన అకౌంట్ అయితే, అందరు ఫాలో చేయండి మర్చిపోకుండా. మళ్ళీ అన్లోడ్ చేసి మళ్ళీ అటు వెళ్ళాలి లక్ష్మీక్కపురం, లక్ష్మక్క పెళ్ళి అంట, అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ అన్లోడ్ చేసి మళ్ళీ లోడ్ వేసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయితే ముగిద్దాం. మన వీడియో ఇష్టాలు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్రతి ఒక్కరు చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా మర్చిపోకండి. మనం ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో చేయండి ప్రతి ఒక్కరు, మనం ఏమైనా దాంట్లో అప్డేట్ ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి, కామెంట్ అయితే పక్క చేయండి, ఓళ్ళు చేస్తలేదు కామెంట్ అయితే.